కార్తీక మాసమైన తర్వాతి రోజు పోలి స్వర్గానికి వెళ్ళిందని ఒక అద్భుతమైన కథ చెప్తారు. పోలి స్వర్గానికి వెళ్ళిన రోజుకి గుర్తుగా ఆ రోజునే అందరూ నీటిలో దీపాలు వదులుతారు. పూర్వం రజక కులంలో రాజమ్మ అనే ఒక పెద్ద ఆమె ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు, ఆరుగురికి పెళ్ళిళ్ళయ్యాయి. వాళ్ళు ధనవంతుల కుటుంబాలకు చెందిన వాళ్ళు. ఏడవ కొడుకు పోలమ్మ అనే పేద అమ్మాయిని ఆమె అందాన్ని చూసి ఇష్టపడ్డాడు. కొడుకిష్టం కాదనలేక ఆమెను కోడలుగా తెచ్చుకుంది రాజమ్మ. కానీ చిన్న కోడలు పేద కుటుంబం నుంచి వచ్చిందని అత్తగారికి తోటి కోడళ్ళకి చిన్న చూపు. పోలమ్మ అని పిలవకుండా పోలి పోలి అని ఎగతాళి చేసేవారు. ఇంటెడు పని ఆమె చేతే చేయించేవారు. ఇంటిలో వ్రతాలు ఉత్సవాలు ఏమైనా వచ్చినా అత్తగారు ఆ ఆరుగురు కోడళ్లే పాల్గొనేవారు తప్ప తనని ఆ కార్యక్రమాల్లో పాల్గొననిచ్చేవారు కాదు. పోలమ్మని పని మనిషి కన్నా హీనంగా చూసేవారు. కానీ ఆమె మాత్రం చిరునవ్వుతో అన్నీ సహించేది. ఈ లోపల కార్తీక మాసం వచ్చింది. అత్తగారు ఆరుగురు కోడళ్ళు ఇంటెడు పని పోలికి అప్పచెప్పి నదీ స్నానానికి వెళ్ళొచ్చేవారు. పోలమ్మ నేను కూడా వస్తానంటే కుదరదు, నువ్వింట్లో పని చేయాల్సిందే అని చెప్పి ఆమె దీపం ఎక్కడ పెడుతుందో అని చెప్పి ఇంట్లో దానికి సంబంధించిన సామాగ్రి అంతా కూడా దాచేసేవారు. ఇంటికొచ్చాక చుట్టుపక్కల వాళ్ళందరికీ మేము ఎంత దానం చేశాం, ఎంత పుణ్యం చేశామని చెప్పి లేనిపోని గొప్పలు చెప్పేవారు. అత్తగారికి తనకన్నా గొప్ప భక్తురాలెవ్వరూ లేరని అహంభావం. పాపం పోలమ్మ వీళ్ళు బయటికి వెళ్ళాక బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి కొంచెం పత్తి కోసుకుని వెన్న చిలికిన తర్వాత కవ్వానికి మిగిలి ఉన్న కొంచెం వెన్నతోనే తులసికోట వెనకాల ఎవ్వరికీ కనిపించకుండా దీపం పెట్టుకునేది. ఆమె సహనం, నిష్కల్మషమైన భక్తి పూనిక చూసి దేవతలకు ఆనందం కలిగింది. కార్తీక మాసం పూర్తయింది. ఊళ్ళో అందరూ చూస్తుండగా స్వర్గం నుంచి దివ్యమైన విమానం ఒకటి వచ్చింది. దాంతో ఈ అత్తగారు తోటికోడళ్ళు మాకోసమే వచ్చిందని చెప్పి ఎక్కబోతుంటే వాళ్ళను తోసేసి పోలిని ఎక్కించుకుని సశరీరంగా స్వర్గానికి తీసుకుపోయారు. ఇది పోలి స్వర్గం కథ. ఏం నేర్చుకోవాలి మనం ఈ కథ నుంచి అంటే, మొదటిది, ఆడంబరాలతో వేరే వాళ్ళని మెప్పించటానికి పూజలెప్పుడూ చేయకూడదు. భక్తితో భగవంతుని మీద ప్రేమతో చెయ్యాలి. ఇక రెండవది, పోలి రజకుల ఇంటికి చెందినది. సశరీరంగా స్వర్గానికి వెళ్ళిందంటే అర్థమైంది కదా. భగవంతుడి ఆరాధనకు కులాలతో ఏం పట్టింపు లేదు. భక్తితో చేస్తే ఎవ్వరికైనా ఉత్తమగతి కలుగుతుంది. ఇక మూడవది, ముఖ్యంగా అత్తగారులందరూ నేర్చుకోవాలి. అత్తగారులందరికీ ఈ కథ కనువిప్పు కావాలి. ఎప్పుడూ కూడా ఇంటికొచ్చిన కోడల్ని అవమానించటం, చిన్నచూపు చూడటం చేయకూడదు. కోడలంటే మరో కూతురిలాగా భావించాలి. కోడళ్ళు కూడా అత్తగారిని తల్లిలాగా భావించాలి. ఆ రెండూ జరిగితే ఆ సామరస్యం ఏర్పడుతుంది. ఈ విషయమే పురాణం ఇంత చక్కగా వివరించింది.